అధికారం లేకపోతే విల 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 కొట్టుకొని చచ్చిపోతాడు. ఎందుకంతెందుకు ఆ బ్లాక్ క్యాట్ కమాండోస్ తీసేమనండి. Chandrababu Naidu ఫినిష్. వాళ్ళు ఉన్నారని ధైర్యంతో మాట్లాడుతున్నాడు. దేనికంటే ఎవరిని ఉద్ధరించాడండి బ్లాక్ కమాండో? దేనికండి? నేను సెంట్రల్ గవర్నమెంట్కి అపీల్ చేస్తున్నా, being a speaker of the AP Legislative Assembly, how he eligible for that black commando protection, Z category, Z+ కేటగిరీకి how he is eligible? దేశంలో చాలా మంది ఉన్నారు, చాలా మందికి వార్నింగ్లు ఉన్నాయి, చాలా మందికి థ్రెట్స్ ఉన్నాయి. అందరికీ ఇస్తారా? ఏం వ్యవస్థకు అతీతుడా? ఏంటో అర్థం కాదు. ఇది కరెక్ట్ కాదు. ఇది
Chandrababu Naidu గారికి, బీజేపీ Pawan Kalyan గారికి, వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటాను. ఎంతో చేశారు, ఇంకెంతో చేయాలని అనుకున్నాం. ప్రజలు మా ఆలోచనలకు కళ్ళెం వేశారు. అందుకు ఇది బ్రేక్ అయింది. ఈ బ్రేక్ త్రూ ప్రజెంట్ గవర్నమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. క్యాడర్ని మరొకసారి క్యాడర్కి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మనస్థైర్యంతో, గుండె నిబ్బరంతో హుందాగా వ్యవహరించాలని నేను కోరుకుంటూ.